Welcome to citizen force news. America శాస్త్రవేత్తలు సముద్ర గర్భంలో తెగ వెతికేయడం మొదలెట్టారు. అయితే ఈ అన్వేషణ నిధి నిక్షేపాల గురించో, అప్పుడెప్పుడో మునిగిపోయిన టైటానిక్ లాంటి షిప్పుల గురించో, లేదంటే చమురు నిల్వల గురించో కాదు. వాళ్ళు ఓ పెద్ద మంచినీటి సరస్సు కోసం వెదుకులాట ప్రారంభించారు. ఉప్పు నీటి సముద్రంలో మంచినీటి కోసం వెతకడం ఏంటి అనేగా మీ సందేహం. అవును, మీరు వింటున్నది నిజమే. ఉప్పు నీటి మహాసముద్రం అడుగున అతిపెద్ద మంచినీటి జలాశయం దాగుంది. దానిని కనిపెట్టి అక్కడున్న నీటిని సేకరిస్తే ఈ ప్రపంచంలో తాగునీటి కష్టాలన్నీ తీరిపోతాయి. ఈ వేసవిలో అమెరికాకు చెందిన కొందరు శాస్త్రవేత్తలు, ఇంజనీర్లు అట్లాంటిక్ సముద్రం అడుగున ఉన్న ఒక భారీ మంచినీటి సరస్సు కోసం అన్వేషణను ప్రారంభించారు. ఈ అన్వేషణ విజయవంతమైతే ప్రపంచం ఎదుర్కొంటున్న మంచినీటి సమస్యకు ఒక పరిష్కారం లభించే అవకాశం ఉంది. చాలా కాలం కిందటే అట్లాంటిక్ అడుగున మంచినీటి నిల్వలు ఉన్నాయని గుర్తించారు. 1960-70లో చమురు కోసం సముద్రంలో డ్రిల్లింగ్ జరుగుతున్నప్పుడు మంచినీటి ఆనవాళ్లు లభించాయి. 2019లో కొలంబియా విశ్వవిద్యాలయం వుడ్స్ హోల్ ఓషనోగ్రాఫిక్ ఇన్స్టిట్యూట్ కు చెందిన శాస్త్రవేత్తలు విద్యుదయస్కాంత తరంగాలను ఉపయోగించి సముద్రం అడుగున ఉన్న ఈ భారీ మంచినీటి సరస్సును కనుగొన్నారు. ఇది మసాచుసెట్స్ నుంచి న్యూజెర్సీ వరకు విస్తరించి ఉందని వారు వెల్లడించారు. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద నీటి నిల్వ అని కూడా తెలిపారు. గత మే నెలలో అంతర్జాతీయ శాస్త్రవేత్తలు ఈ నీటి అన్వేషణకు శ్రీకారం చుట్టారు. expedition 501 పేరుతో కనెక్టికట్ లోని బ్రిడ్జ్ పోర్ట్ నుంచి డ్రిల్లింగ్ రిగ్లతో కూడిన నౌకలో శాస్త్రవేత్తలు, ఇంజనీర్లు బయలుదేరారు. వారు 3 నెలల పాటు వివిధ ప్రాంతాల్లో 1000 నుంచి 1300 అడుగుల లోతున అన్వేషించి నీటి నమూనాలను సేకరించారు. ఈ నమూనాలను పరిశీలించినప్పుడు వాటిలో సముద్రపు నీటి కంటే ఉప్పు శాతం చాలా తక్కువగా ఉందని, అక్కడి నీళ్లు తాగడానికి అనువుగానే ఉన్నాయని తేలింది. ప్రస్తుతం ఆ నీటిలో ఎలాంటి సూక్ష్మజీవులు ఉన్నాయి, తాగడానికి అది ఎంతవరకు సురక్షితం అనే పరీక్షలు జరుగుతున్నాయి. అయితే ఈ నీటిని వెలికి తీయడానికి చాలా ఖర్చు అవుతుందని శాస్త్రవేత్తలు అభిప్రాయపడుతున్నారు. కనుక అత్యవసరమైన పరిస్థితుల్లో మాత్రమే ఈ నీటిని ఉపయోగించాల్సి ఉంటుందని వారు పేర్కొంటున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం citizen force news ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కొత్త వీడియో నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.